పిఠాపురంలో ప్రజలు పవన్ కళ్యాణ్కి ఎందుకు ఓటేయాలి? వంగ గీత గారు కూడా ఎంతో కొంత మంచి చేశారు కదా కాన్స్టిట్యున్సీకి, ఆమెకి ఎందుకు వేయకూడదు? ఈ రెండిట్లో చాలామందికి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు సీఎం క్యాండిడేట్. ఆయన తలుచుకుంటే అటు సెంటర్ నుంచి కానీ ఇటు స్టేట్ నుంచి కానీ క్షణాల్లో ఎంత అంటే అంత డబ్బు తెచ్చి నియోజకవర్గంలో పెట్టుకోగలరు. ఆయనకు ఆ క్యాపబిలిటీ. ఎందుకు అంటే ఆయన సీఎం క్యాండిడేట్. అటు మోడీ గారితో ఇటు చంద్రబాబుతో సత్సంబంధాలు ఉన్నాయి. రేపు గవర్నమెంట్ వస్తే ఆయన కీలక స్థానంలో ఉంటాడు. ఇప్పుడు పిఠాపురం అంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరు. ఇప్పుడు హాట్ సీట్ ఏదైనా ఉంది అంటే పిఠాపురమే. వంగ గీత గారు గెలిస్తే నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల్లో ఆమె ఒక ఎమ్మెల్యే అవుతారు తప్పితే అంతకుమించి పిఠాపురానికి ఎలాంటి రికగ్నైజేషన్ ఉండదు. కానీ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారంటేనే పిఠాపురం పేరు మారి మోగిపోతుంది. రాష్ట్రాలే కాకుండా తెలుగు ప్రజలు ఎక్కడున్నా సరే అక్కడ పిఠాపురం గురించి రోజు ఏదో కొంత న్యూస్ తెలుసుకుందామని చూస్తున్నారు. సో ఏది ఏమైనా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి కానీ గెలిపించుకుంటే పిఠాపురం ప్రజలు నక్క నొక్కినట్లు అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఎక్కడి నుంచైనా డబ్బు తెచ్చి పెట్టగలరు కాన్స్టిట్యున్సీలో. ఆయనకి డబ్బు చూసి చూసి ఉన్నారు కాబట్టి ఆయనకి డబ్బు సంపాదించుకున్న యావలేదు. ఉండుంటే సినిమాల్లో ఉండేటోళ్ళు కాబట్టి ఆయన కేవలం ప్రజాసేవ కోసమే వస్తున్నారు. అది కూడా పిఠాపురాన్ని ఎంచుకున్నారు కాబట్టి పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ గారి కనుక ఓటు వేసి గెలిపించుకుంటే మోడల్ కాన్స్టిట్యున్సీగా ఏదైతే ఆయన చేస్తారని ప్రామిస్ చేశారో అది మోడలే కాదు, నాకు తెలిసి పిఠాపురం అయినట్టు డెవలప్మెంట్ తెలుగు రాష్ట్రాల్లో ఏ కాన్స్టిట్యున్సీ అవ్వదు పవన్ కళ్యాణ్ గారిని కనుక మీరు గెలిపించుకోగలిగితే. ఎందుకంటే ఆయన స్టేట్ నుంచి సెంటర్ నుంచి ఎంతైనా తేగలడు, ఆయన సొంత డబ్బులు కూడా పెట్టుకోగలడు. ఆయన జస్ట్ అడిగితేనే ఆయన కుటుంబం నుంచి ఎంతోమంది డబ్బులు పెట్టడానికి రెడీగా ఉంటారు. సో ఆలోచించుకోండి మీరే.